నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. మీ అందరూ నన్ను కుకింగ్ కుకింగ్ అని అడుగుతూనే ఉన్నారు, మా వాళ్ళు కూడా అడుగుతూనే ఉంటారు. <laughs> సో అందుకని టైం చూసుకొని ఈరోజు కుకింగ్ కోసం వచ్చేసాను. ఏది పడితే అది చెప్పడం ఇష్టం అనిపించదు. సో మంచి మంచి రెసిపీస్తోనే రావాలి అనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటారు. ఈరోజు అలాంటి ఒక రెసిపీతోనే వచ్చాను. చద్ది అన్నం అంటారు కదా, మన ఏజ్ ఓల్డ్ ఫుడ్ ఐటమ్ ఇది. చాలా చాలా మంచిది. సమ్మర్ కదా, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మంచిది. సో నేను ఎలా చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. చూపిస్తూ దీని అడ్వాంటేజెస్ ఏంది కూడా చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ బాయిల్డ్ మిల్క్ తీసుకొని, ఆల్రెడీ పాలు కాగిన పాలు తీసుకొని, ఇప్పుడే కుక్ చేసుకున్న రైస్ ఇది. ఇప్పుడే కాగిన పాలు, ఇప్పుడే వండుకున్న రైస్. మీరు మిల్లెట్స్ అయినా తీసుకోవచ్చు, కీన్వా అయినా తీసుకోవచ్చు. ఆల్రెడీ వండుకున్నది తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసుకొని మీకు తగ్గట్టుగా క్వాంటిటీ వేసుకోండి, ఎంత అన్నం వేసుకోవాలి దాన్ని బట్టి. కానీ చాలా ఎక్కువ యూస్ చేయకండి, కొంచెం దీనికంటే ఇంకొంచెం ఎక్కువ చాలు. ఇప్పుడు దీంట్లోనే పెరుగు తోడేసుకోండి. దీంట్లోనే పెరుగు తోడేసుకొని నైట్ అంతా అలా ఉండనివ్వండి. మార్నింగ్ లేసాక తోడుకుంటుంది కదా దీంట్లోనే, దాంతో ఏం చేయాలి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నైట్ తోడేసాం కదా, దాంట్లో ఇలా మార్నింగ్ లేసేసరికి ఇలా అన్నంతో మనకి తోడు వచ్చేస్తుంది కదా, దీంట్లోనే పెరుగు ఫామ్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం పోసేసుకొని తినేస్తే ఎక్స్ట్రాడినరీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, చాలా చాలా మంచిది. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో హీట్ కూడా బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇంకా బయటకు వెళ్ళి ఎక్కువసేపు బయట ఎండలో ఉండే వాళ్ళకి ఇంకా ఇంకా కదా. సో కంపల్సరీ మార్నింగ్ ఇది ఇంక్లూడ్ చేసుకోండి. వీక్లీ 2 times 3 times అలా తీసుకుని చాలా మంచిది. నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, గట్ హెల్త్ బాగుంటేనే మనం బాగుంటాం. ఏ ప్రాబ్లం అయినా సరే మన బాడీలో చిన్న, ఇప్పుడు మనం అంతెందుకు మనం ఆలోచనల నుంచి క్యాన్సర్ వరకు కూడా గట్కి సంబంధం ఉంటుంది అని చాలా రీసెర్చ్లు వచ్చాయి. అంటే గట్ హెల్త్ బాగుంటేనే మనం బాగుంటాం ఎక్కడి నుంచి అయినా. సేమ్ ఇప్పుడు ఆయుర్వేద 5000 సంవత్సరాల నుంచి చెప్తుంది కూడా అదే కదా, ఇది బాగుంటేనే మనం బాగుంటాం, ఈ హెల్త్ బాగుంటేనే మన హెల్త్ బాగుంటుంది. సో ఇది గట్ హెల్త్ చాలా చాలా మంచిది, ఫర్మెంటెడ్ కాబట్టి. సో కంపల్సరీ మన డైలీ లైఫ్లో ఇది ఇంక్లూడ్ చేసుకోండి, వీక్లీ 2 or 3 times. బాడీకి కూడా చాలా కూలింగ్ నేచర్, ఇంకా ఇది బాగా కూల్ చేసేస్తుంది, వెయిట్ లాస్ ప్రాసెస్ కూడా హ్యాపీ చేస్తుంది. ఆయుర్వేద ప్రకారం కర్డ్ నైట్ తినకూడదు, మార్నింగ్ ఈవినింగ్ మధ్యాహ్నం చాలా మంచిది. సో ఇది మార్నింగే ఇంక్లూడ్ చేసుకోండి, మళ్ళీ నైట్ వద్దు, ఓకేనా? ఇప్పుడు దీంట్లో పోసి వేసుకుందాము. ఇది మీరు వెయిట్ లాస్కి కూడా డెఫినెట్లీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఆల్రెడీ నేను పప్పు నానేసుకున్నాను. పప్పు, కరివేపాకు, దీంట్లోనే ఒక 2 మిరపకాయలు వేసేసుకోండి మీ కారంకి తగ్గట్టుగా. ఇది డైజెషన్కి కూడా చాలా చాలా మంచిది. సో మీరు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా డెఫినెట్లీ తీసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుంటానంటే వేసుకోండి, కొన్ని పల్లీలు వేసుకుంటానంటే వేసుకోవచ్చు. ఆఫ్ చేసేసి చూసారు కదా ఎంత సింపుల్, చేయడానికి కూడా చాలా సింపుల్, హెల్త్ కూడా చాలా చాలా మంచిది, బాడీకి చాలా చల్లదనము, గట్ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ బాగా అయ్యేలా చేస్తుంది, వెయిట్ లాస్ ప్రాసెస్లో కూడా డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. మీరు ఇది తీసుకొని ఇప్పుడు మనకు కొన్ని ఫుడ్స్ తినగానే, కొన్ని ఏదైనా తినగానే ఇమ్మీడియట్లీ బాడీకి హాయిగా అనిపిస్తుంది చూసారా, ఇది అలాంటి ఫుడ్. సో కంపల్సరీ ఇలాంటి ఫుడ్స్ ఇప్పుడు ఇంక్లూడ్ చేసుకోవాలి. ఋతుచర్య అంటారు, అంటే ఏంటి, సీజన్ మారింది కదా, సీజన్ మారినప్పుడు మనం డైట్ కూడా మారుస్తూ ఉండాలి 100%. సో అందుకని ఇది ఇంక్లూడ్ చేసుకోండి, మంచిగా తినండి, కరెక్ట్గా తినండి. డైట్ అంటే మీరు ఎప్పుడు ఒకటి చెప్తాను, డయట్ అంటే చాలామంది ఏమనుకుంటారు, తిండి ఎండడమో లేకపోతే రా ఫుడ్స్ తింటేనే డైటో, లేకపోతే ఓన్లీ ఇంత ఇంత తింటేనే డైట్ అలా అనుకుంటారు. అలా కాదు, డైట్ అంటే హెల్త్ని పోగొట్టేది కాదు. డైట్ అంటే ఎనర్జీ ఇచ్చేది, మెటబాలిజం ఇచ్చేది, డైజెషన్ ఇంకా మంచిగా చేసేది, హ్యాపీ అనిపించాలి, ఎనర్జెటిక్గా అనిపించాలి డైలీ, అలా ఉండాలి డైట్ అంటే. అలా తింటూ హెల్దీ వేలో బక్కగవ్వాలి, అప్పుడు మన బాడీకి మంచిది, మనకి చాలా మంచిది. 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏదైనా వచ్చినా బాడీ కూడా ఇమ్యూనిటీ కొంచెం పెరుగుతుంది కాబట్టి ఫైటింగ్ కూడా ఎక్కువ చేస్తుంది. సో హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అన్నీ బాగుంటాయి. ఓం నమః శివాయ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.